అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, రాగి పిండిని అయితే గింజి గాంచడానికి వస్త్రకాగితం అయితే పడుతూ ఉన్నాను. ఇదివరకే వీడియో కూడా పెట్టాను కాబట్టి మీరు అది చూడగానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటాను. జల్లిపెట్టే దానికంటే కూడా వస్త్రకాగితం పడితే ఇంకా సాఫ్ట్ పౌడర్ కాబట్టి గంజి కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఏ రాగి పలుకులు లేకుండా చాలా సాఫ్ట్గా తాగడానికి చాలా బాగా ఉంటుంది. అందుకనైతే ఆ విధంగా చేస్తున్నాను. హాస్టల్లో ఉన్న పిల్లలందరికీ కూడా morning and evening 2 times కూడా రాగి మాల్ట్ చేసి అయితే వాళ్ళకి ఇస్తున్నాను. మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు, ఎందుకు ప్లేట్లలో ఇస్తున్నారు, గ్లాసుల్లో ఇవ్వచ్చు కదా అని. రాగి మాల్ట్ అంటేనే వాళ్ళకి కష్టం. అదిగాన నేను గ్లాసుల్లో ఇచ్చి చూశాను కూడా, అది చల్లారదు తొందరగా, చాలా టైం తీసుకుంటారు తాగడానికి. హాఫ్ దాగి హాఫ్ పడేస్తున్నారనమాట. ఎప్పుడైతే గ్లాసుల్ని ప్లేట్లలోకి మార్చేశానో తొందరగా చల్లగైపోతుంది. ఒక 10-15 నిమిషాల్లో వాళ్ళు తాగేస్తున్నారు. ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చిందంటే, వాళ్ళు తాగేంత వరకు వాళ్ళకు మాల్ట్ ఇచ్చిన తర్వాత నేను కూడా వాళ్ళ పక్కనే కూర్చుంటానన్నమాట. అందరూ కంప్లీట్గా తాగి వెళ్ళిన తర్వాత మాత్రమే నేను ఇంట్లోకి వెళ్తాను. అందుకోసం అయ్యి గ్లాసెస్ అయితే చాలా టైం తీసుకుంటున్నారు. ఆ టైం సేవింగ్ కోసం ప్లేట్లలోకి అయితే ఇచ్చేస్తున్నాను. తొందరగా చల్లగా అయిపోతుంది, వాళ్ళు తాగేస్తున్నారు. మరి ఇంకొక రకంగా ప్లేట్లలో ఎందుకు ఇస్తున్నాను, ఈ విధంగా తాగడం బాగలేదు కదా అని మా దగ్గర బంధువే ఒక అమ్మాయి అయితే నాకు ఫోన్ చేసింది, అడిగింది, ఆంటీ గ్లాసులో ఇస్తే బాగుంటుంది కదా, ప్లేట్లో ఇవ్వడం బాగలేదు అని. కరెక్టే, కానీ నా ప్రాబ్లం అది, వాళ్ళు తొందరగా తాగరు. చాలాసేపు నేను అక్కడ మార్నింగ్ కూర్చోవాలంటే నాకు కూడా పనులు ఉంటాయి కదా, అందుకనేసి ఈ విధంగా ప్లేట్లలో అయితే ఇస్తున్నాను. అది వాళ్ళకి ఈజీ, నాకు కూడా ఫాస్ట్గా అయిపోతుంది, అంతే. ఇంకా ఏం వేరే ఆలోచన లేదు. ఇక డ్రింక్ గురించి మాట్లాడుకుంటే, ఈ రాగి మాల్ట్ని పిల్లలు ఎంత కష్టంగా వేయించుకుంటారో, ఒక కప్పే చాలు, ఒక కప్పే చాలు అని చెప్తూ ఉంటారు. నేనైతే వినను. ప్రతి ఒక్కరికి కూడా 2, 2.5 గ్లాస్ అయితే ఇచ్చేస్తాను. తాగితే ఫుల్ డే వాళ్ళకి బాగా బూస్టింగ్ లాగా, ఎనర్జీ లాగా ఉంటుంది. కాబట్టి 2 టైమ్స్ కూడా నేను కంపల్సరీగా మాల్ట్ అయితే వాళ్ళకి ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం ఏమంటారు, మంచిదే కదా. మంచిదైతే నాకు ఇంకా ఏదైనా నాకు చెప్పాలనుకుంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సలహాలను కూడా నేను తీసుకుంటాను, తీసుకొని ఆ విధంగా ఉండేటట్టయితే చూసుకుంటాను. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Sairam. Bye.